హాయ్ అండి, నేనైతే ఈరోజు సండే స్పెషల్గా చాలా ఐటమ్స్ చేస్తున్నాను. గారెలు, చికెను, మామిడికాయ పచ్చడి, కారపూస చేస్తున్నానండి. మామిడికాయ పచ్చడి అయితే అమ్మ వచ్చింది కదా, అమ్మ వాళ్ళు పెడితే చాలా టేస్టీగా ఉంటుందని మామిడికాయ పచ్చడి అయితే పెట్టి చేస్తున్నాను. అలాగే కారపూస కూడా చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినాయి కదండి, స్నాక్స్ లాగా ఈవినింగ్ వచ్చేసరికి ఉపయోగపడతాయని చేస్తున్నాను. ఎందుకంటే బయట కొన్న ఫుడ్ కంటే మనం ఇంట్లోనే తయారు చేసుకున్న ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కాబట్టి కారపూస కూడా చేస్తున్నానండి. ముఖ్యంగా నేను ఈరోజు ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. ఆడవాళ్ళు ఒక ఓన్లీ రెడీ కావడానికి పనికొస్తారు, ఏం పని చేత కాదని కొంతమంది అపోహ అండి. ఆ అపోహ తొలగిపోవాలని నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. జాబ్ చేసే వాళ్ళైనా బిజినెస్ చేసే వాళ్ళైనా రెడీ కావడానికి తప్ప దేనికి పనికిరాదని ఎవరు అపోహ పడొద్దు. ఎందుకంటే ఇంట్లో వర్క్ చేస్తారు, బయట కూడా వర్క్ చేస్తారు, చాలా కష్టపడతారు. మీకు చేతనైతే ఎంకరేజ్ చేయండి కానీ డిస్కరేజ్ మాత్రం చేయకండి మీరు మాత్రం మ్యాక్సిమం. అందుకనే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడొద్దండి. ఇప్పుడున్న ఆధునిక యుగంలో ఆడవాళ్ళు కూడా సంపాదించకపోతే చాలా కష్టం అవుతుంది. అందుకని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఏ ఫీల్డ్లో నచ్చినటువంటి వాళ్ళు ఆ ఫీల్డ్లో జాబ్ చేస్తున్నా బిజినెస్ చేస్తున్నా మీరు మాత్రం డిస్కరేజ్ చేయకండి. అలాగే చపాతీలు కూడా చేశాను మా అత్తయ్య కోసం. రెడీ కావడమే కాదు, అన్ని పనులు చేయగలరు ఆడవాళ్ళు. ఇంట్లో పని చేయగలరు, బయట బిజినెస్ చేయగలరు, జాబ్ చేయగలరు, అన్ని రంగంలో రాణించగలరు లేడీస్. డ్రెస్సింగ్ స్టైల్ని బట్టి వాళ్ళ క్యారెక్టర్ని ఉద్దేశించొద్దండి. వాళ్ళు చేసే జాబుని బట్టి, వాళ్ళు చేసే బిజినెస్ని బట్టి వాళ్ళ క్యారెక్టర్ అస్సలు ఊహించొద్దండి. ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు మాత్రమే తప్పు చేస్తారు, ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు తప్పు చేయరు, ఆడవాళ్ళు చేస్తారు మగవాళ్ళు చేస్తారు అనే ఉద్దేశాన్ని తీసేయాలండి ముందు. ఎందుకంటే తప్పు చేయదలిసిన వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా చేస్తారండి. డ్రెస్సింగ్ స్టైల్ని బట్టో లేకపోతే జాబుని బట్టో మాత్రమే ఎవరిని తక్కువ అంచనా వేయొద్దండి. శారీ కట్టుకున్న వాళ్ళే మంచి వాళ్ళు, డ్రెస్ వేసుకున్న వాళ్ళు పిచ్చి వాళ్ళని, లేకపోతే డ్రెస్ వేసుకున్న వాళ్ళు పిచ్చి వాళ్ళు, శారీ కట్టుకున్న వాళ్ళే మంచి వాళ్ళు, శారీ కట్టుకున్న వాళ్ళు పిచ్చి వాళ్ళు, డ్రెస్ వేసుకున్న వాళ్ళు మంచి వాళ్ళు కాదని, అలా కాదండి. ఈ జాబ్ అయితే ఆ జాబ్ అయితే అలా అని ఎవరు అనుకోవద్దు. ఎప్పుడైనా మనిషిని బట్టి ఎవరు అంచనా వేయద్దండి. ఏంది సోది నస అనుకోవద్దండి. నేను ఈ రోజైతే ఒక విషయం చెప్పదలుచుకున్నాను మొత్తానికైతే. ఏంటి ఆ విషయం అంటే, డ్రెస్సింగ్ స్టైల్ని బట్టో జాబుని బట్టో ఇంట్లో ఉన్న వాళ్ళు మంచి వాళ్ళని, బయట ఉన్న వాళ్ళు చెడ్డ వాళ్ళని, జాబ్ పోయే వాళ్ళు చెడ్డ వాళ్ళని, బిజినెస్ చేసే వాళ్ళు చెడ్డ వాళ్ళని, అదేవిధంగా ఇంట్లో ఉన్న వాళ్ళు చెడ్డవాళ్ళు, బయట జాబులు చేసే వాళ్ళు మంచివాళ్ళు అని ఆలోచన అపోహని బంద్ చేయాలండి. క్యారెక్టర్ అనేది డ్రెస్సింగ్ స్టైల్ని బట్టో, జాబుని బట్టో, ఆస్తిని బట్టో, అంతస్తుని బట్టో ఉండదు అని చెప్పడానికి అండి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను.
ఏం వద్దు, ఏం పని వద్దు, మీరు ఏం చేయని అవసరం లేదు, ఉత్తగా కూర్చుంటే చాలు.
నాది సోదిలాగా అనిపించవచ్చండి. నేనైతే ఈరోజు ఇదే విషయం చెప్పదలుచుకున్నాను. అందుకనే ఈరోజు ఇదే విషయం చెప్తున్నాను. చాలా రోజుల నుంచి ఈ వీడియో చేయదలుచుకున్నాను, అందుకే ఈరోజు చెప్తున్నాను. జాబుని బట్టి, బిజినెస్ని బట్టి అది ఆడవాళ్ళ మగవాళ్ళ, ఆడవాళ్ళు చెడ్డవాళ్ళు మగవాళ్ళు చెడ్డవాళ్ళు కాదు. ఆడవాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు, మగవాళ్ళు మంచిగా ఉంటారు. డ్రెస్సుని బట్టా జాబును బట్టా అని అయితే ఎవ్వరు తేల్చొద్దండి, తప్పుగా అనుకోవద్దు. నా ఉద్దేశము మనిషిని చూసి క్యారెక్టర్ అంచనా వేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే చెప్పాలనుకున్నది చెప్పాను. మీరైతే నా వీడియోస్ కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. చాలా కష్టం ఉంటుందండి, ఏది అంత ఈజీగా రాదు. ఇంట్లో పని చేసుకోవాలి, బయట పార్లర్ పని చేసుకోవాలి, వీడియోస్ చేయాలి, ఇవన్నీ అంత ఈజీ కాదండి. టీవీ చూసినంత, ఫోన్లు చూసినంత ఈజీ కాదండి. మనము బయట ప్రపంచం ఎంత కష్టపడితేనే ఇన్ని పనులు అవుతాయి ఎవరికైనా, అది లేడీస్కైనా జెంట్స్కైనా. అది మాత్రం అర్థం చేసుకోవాలండి. నేను ఇంతకంటే ఎక్కువ మిమ్మల్ని నసపెట్టదలుచుకోవట్లేదు. నా వీడియోలో చాలా అర్థవంతమైన మాటలే ఉంటాయండి, మీకు చాలా బాగా పనికొస్తాయని నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, గారెలు అయితే చేస్తున్నాను, ఎంత బాగా పొంగుతున్నాయో. గారెలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదండి. చూడండి ఎలా పొంగుతున్నాయో. గ్రైండర్లో రుబ్బాను కాబట్టి అంత బాగా పొంగుతున్నాయి. చికెన్ రెడీ అవుతుంది, అటు గారెలు రెడీ అవుతున్నాయి, ఇటు చికెన్ పులుసు రెడీ అవుతుంది. గారెలలో చికెన్ పులుసు వేసుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో అసలు. గారెలు చికెన్ పులుసు తినని జన్మ వేస్ట్ అండి నాకు తెలిసి అయితే.
ఎంత బాగుందో చూడండి చికెన్ పులుసు. అలాగే మామిడికాయలు అయితే కట్ చేస్తున్నాను ఇప్పుడు. మా చిన్న బాబు కట్ చేస్తున్నాడు. ఒక్క పని స్టార్ట్ చేసినామంటే మా ఇంట్లో అందరూ చేస్తూనే ఉంటారు, తలా కొంచెం సేపు. చూడండి, ఒకరికొకరు పోటీగా కట్ చేసి తుడుస్తున్నారు. నేనైతే వీడియో తీస్తున్నాను. ఒక పక్క మామిడికాయలు కట్ చేస్తుంటే అమ్మ అయితే తాలింపు చేస్తుంది. ఎందుకంటే ఈ కట్ చేసి తుడిచే లోపల తాలింపు చల్లారుద్దని వెల్లిపాయ రెబ్బలు దంచి పెట్టాను, జీలకర్ర ఎండుమిర్చి వేసేస్తున్నాము. మిక్సీ పట్టామండి వెల్లిపాయలు కచ్చాపచ్చాగా. ఈ తాలింపుని పక్కకు పెట్టేసుకొని చల్లారబెట్టుకొని ఈ ముక్కలల్లో పసుపు, మెంతుల పొడి ఇవన్నీ కలుపుకోవడానికి రెడీగా అన్నీ పెట్టేసుకున్నాము. వెల్లిపాయలు కూడా పెట్టేసుకున్నాము. కొన్ని కొన్ని మెత్తగా దంచాలి, కొన్ని ఏమో వెల్లిపాయలు డైరెక్ట్ పోయాలి. అదేమో మెంతి పొడి మిక్సీలో పట్టాము. అవి వెల్లిపాయలు, మెత్తటి ఉప్పు, కారం. ఇక మా అమ్మ ప్రిపేర్ చేస్తుంది. పసుపు అయితే పట్టించింది, కలుపుతుందండి మంచిగా. మెంతి పొడి వేస్తుంది. మనం పెట్టిన పచ్చళ్ళ కంటే అమ్మ వాళ్ళు పెడితే చాలా బాగుంటుంది టేస్ట్. మనం ఎంత మంచిగా రెడీ చేయనియండి, అమ్మ పెడితే ఆ టేస్టే వేరు కదా. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు మా అమ్మే పెడుతుంది పచ్చడి. ఇప్పుడు ఎవరు ఎక్కువ పెడతారండి, ఏదో 10 కాయలు 15 కాయలు. అప్పట్లో అయితే మా చిన్నప్పుడు అయితే మా అమ్మ 100 కాయలు పెట్టి పెద్ద పెద్ద జాడీలకు పెట్టి మెత్తటి ఉప్పు పోస్తురండి, పచ్చళ్ళ ఉప్పు ప్యాకెట్. అప్పుడు నాట్లకు గినక పొలాలకి నాట్లకి కూలోళ్ళకి పచ్చడి వేయడానికి మా అమ్మ ఒక 100 కాయలు 150 కాయలు అట్లా పెట్టేది. వెల్లిపాయ రెబ్బలు పోసింది. ఇప్పుడేమో మిక్సీ చేసుకున్నటువంటి వెల్లిపాయ మిక్చర్ పోసింది, కలుపుతుందండి. ఇప్పుడు ఆయిల్ కూడా పోసింది, పచ్చి నూనె కొంచెం పోసి కలుపుతుంది. కారం కూడా పోసి కలుపుతుంది, సాల్ట్ కారం.
ఆ రోజులే వేరండి. తాలింపు కూడా వేసేసింది. మంచిగా పొలం దగ్గరికి పోయి వేడి బాక్స్ తీసుకెళ్ళేది కదా పొలం దగ్గరికి. వేడి వేడి అన్నం బాక్స్లో పెట్టుకొని మామిడికాయ పచ్చడి వేసుకొని, ఎన్ని కర్రీస్ ఉన్నా కూడా కొత్తగా పెట్టిన మామిడికాయ పచ్చడి ఒక ముక్క వేసుకొని తినండి, బా జన్మ వేస్ట్ అండి అసలు. నోట్లో నాకైతే నీళ్ళు ఊరుతున్నాయి కలుపుతుంటేనే. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి కలుపుకొని తింటుంటే నా సావిరంగా. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కూడా పోస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. నా వీడియోస్ కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. చాలా కష్టపడతామండి ఏదైనా. ఈ రోజులో కష్టపడ్డోడికి లైఫే లేదండి నాకు తెలిసి అయితే. అన్ని పనులు వచ్చిన వాళ్ళకి లైఫే లేదు. దానికి ఉదాహరణ నేనే. ఎందుకంటే అన్ని పనులు వచ్చు మంచిగా, కానీ లైఫ్ లేదు. యూట్యూబ్ ఛానల్ చేస్తున్నా, పార్లర్ చేస్తున్నా, కానీ అంతగా నేను అనుకున్నంతగా అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా కలిపిందో. ఇంకా ఇప్పుడు మంచిగా వేడి వేడి అన్నం బొచ్చులో వేసింది, కలుపుతుందండి. ఇక చుట్టుపక్కల మేము గుంట నక్కల్లాగా చూస్తున్నాము, కమాన్ కమాన్ ఎప్పుడు కలిపి పెట్టుద్దా అని. అందరు మా పిల్లలు, నేను, మా మమ్మీ కలుపుతుంది మంచిగా. ఎప్పుడు తినాలా అని ఎదురు చూస్తున్నాము. మటన్ చికెన్ అప్పుడు కూడా ఇంత ఆతృత ఉండదండి. తర్వాత కారపూస అని చెప్పాను కదండి, కారపూస ప్రిపేర్ చేస్తున్నా. మామిడికాయ పచ్చడి అయిపోయింది, గారెలు అయిపోయినాయి, చికెన్ అయిపోయింది. ఇక ఇప్పుడు లాస్ట్ కారపూస చేసామండి. Okay friends, bye friends.